అందరికీ నమస్కారం. ఇది డైలీ డోస్ తెలుగు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి హాట్ టాపిక్గా మారింది చంద్రబాబు మీద నడుస్తున్న కేసులు. ఈరోజు కోర్టులో జరిగిన విచారణలో కొన్ని కీలక అంశాలు బయటకు రావడంతో రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద చర్చ మొదలైంది. కోర్టు విచారణ ప్రారంభమైన వెంటనే గత కొన్ని నెలలుగా సాగుతున్న ఆర్గ్యుమెంట్స్, పాత ఎవిడెన్సెస్, కొత్తగా ఫైలైన డాక్యుమెంట్స్ ఆల్ మీద ప్రస్తావన వచ్చింది. చంద్రబాబు తరపున న్యాయవాదులు కొన్ని పాయింట్లు స్పష్టం చేస్తూ ఈ కేసులో ఉన్న లూప్ హోల్స్ చూపించగా, ప్రతిపక్షం మాత్రం స్ట్రాంగ్ అబ్జెక్షన్స్ పెట్టి మరిన్ని వివరాలు సమర్పించారు. ఈ కేసులో ప్రధాన ప్రశ్న ప్రాజెక్ట్ ఆమోదాలు, నిధుల వినియోగం, అప్రూవల్స్ ఎలా జరిగాయి? దీనిపై కోర్టు రెండు వైపులా స్పష్టత కోరింది. కొన్ని పాత ఫైళ్లు, అధికారుల ఇచ్చిన స్టేట్మెంట్స్ కూడా మరోసారి పరిశీలనకు తీసుకున్నారు. విచారణ సమయంలో కోర్టిచ్చిన కొన్ని వ్యాఖ్యలు రాజకీయంగా పెద్ద చర్చకు దారితీశాయి. అవసరమైన నివేదికలు పూర్తి చేసి మళ్లీ సమర్పించాలి అని చెప్పడంతో ఇంకా ఈ కేసు కొంతకాలం కొనసాగుతుందని అర్థమవుతోంది. ఇదే సమయంలో ఈ కేసుల ప్రభావం చంద్రబాబు రాజకీయ కార్యక్రమాలపై కూడా పడింది. తన ప్లాన్లో ఉన్న కొన్ని పబ్లిక్ మీటింగ్స్, డిస్ట్రిక్ట్ టూర్స్ వాయిదా పడడంతో పార్టీ క్యాడర్ కొంచెం ఆందోళనకు గురవుతోంది. అయితే పార్టీ నాయకులు విచారణ జరుగుతుంది, కానీ మా వైపు పూర్తిగా క్లీన్ అని నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. వ్యతిరేక పార్టీలు మాత్రం ఈ కేసును రాజకీయ విమర్శలకు ఉపయోగిస్తూ చంద్రబాబుపై మరింత ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కారణంగా రాష్ట్ర రాజకీయాలన్నీ మళ్లీ వేడెక్కాయి. కోర్టు వచ్చే విచారణ తేదీని ప్రకటించడంతో ఈ కేసులో తదుపరి హియరింగ్లో ఏమి జరుగుతుందో అన్నది ఇప్పుడు అందరి దృష్టి. ఈ విచారణ ఏ దిశలో మలుపు తిరుగుతుందో ఏపీ పాలిటిక్స్కి చాలా కీలకమవుతుంది. ఏదైనా కొత్త అప్డేట్ వచ్చిన వెంటనే మన డైలీ డోస్ తెలుగు ఛానల్ ద్వారా మీకు అసలు విషయాలు చెప్తాం. ధన్యవాదాలు.